ప్రస్తుతం మనం మిర్యాలగూడ పట్టణంలో ఉన్నాం. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు గాదగోని మహేష్ గౌడు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ఆయన బీసీ విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అతనితో మనం ముఖాముఖి చర్చలో ఉన్నాం. నమస్కారం సార్.
నమస్తే అన్న.
మీరు మలిదశ తెలంగాణ ఉద్యమకారులుగా కొన పనిచేశారు. మరి మలిదశ ఉద్యమ కాలంలో ఎలాంటి ఉద్యమాలు చేశారు? తెలంగాణ కోసం ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల కోసమే పోరాటం జరిగింది, తెలంగాణ అస్తిత్వ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం, ఈ నెరవేరిని అంటారా?
నిర్ణయ నెరవేరినాయి అంటే నెరవేరని చెప్పుకోవాలి, లేకపోతే కొంతమందికి లబ్ధి పొంది కొంతమంది లబ్ధి పొందలేదు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో కొంతమంది లబ్ధి పొందిర్రు, కొంతమంది లబ్ధి పొందలేదు. దాన్ని ఇంకా ఏ విధంగా చూడాలో నా ఇప్పుడు ఇంకా అర్థం కావట్లేదు. ముఖ్యంగా అయితే వాస్తవంగా అయితే లబ్ధి పొందలేని చెప్పుకోవాలి వంద పర్సెంట్. ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం అనేకమైన ఉద్యమాలు, ధర్నాలు, రాస్తా రోకోలు, పోలీసుల దెబ్బలు, లాఠీ దెబ్బలు, ఇంకా వెనకాల అనేక కాయలు కాసినాయి దెబ్బలు, అవమానాలు, ఎంతోమంది మీ వల్ల అవుతుందా అని తిట్టడం, విద్యార్థి ఉద్యమంలో నిజాం కాలేజీ ధర్నాలు, ఓయూలో ధర్నాలు, ఇక్కడి నుంచి పోయి బండ్లు కట్టుకొని పోయి ఇక్కడ ఉన్న అప్పుడున్న స్థానికంగా ఉన్న టీఆర్ఎస్వి నాయకులు, టీఆర్ఎస్ నాయకులతోటి మేమంటూ కలిసి అందరం కలిసి కూడా ఉద్యమం చేసినాం. ఉద్యమం చేసినాం కానీ ఏం ఉపయోగం లేకుండా అయిపోయింది. వాస్తవంగా వాస్తవంగా ఏం ఉపయోగం లేదు. ఇలా మా బీసీలకి వాస్తవంగా మా బీసీలకి చాలా అన్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి అప్పుడున్న చంద్రశేఖరరావు గారు ఉద్యమ నాయకుడు ఏమన్నాడంటే, ఈ తెలంగాణ అనేది వస్తే ఈ రాష్ట్రంలో ఉద్యమం అంటూ ఉండదు, ఇంకా మొత్తం అభివృద్ధి ఉంటుంది, బంగారు తెలంగాణ ఉంటుంది అన్నారు. కానీ అది మాత్రం వంద పర్సెంట్ అవాస్తవమైంది ఈరోజు. ఇలా ప్రతి అడుగు అడుగున ఇలా ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ, మాలాంటి రాజకీయ నాయకులకు కానీ, విద్యార్థి నాయకులకు కానీ ఎవరికైనా అవమానము తప్ప ఏం అభివృద్ధి లేదు. ఇంత ఆవగించంత కూడా అభివృద్ధి లేకుండా అయిపోయింది, మా బతుకులలో వెలుగు లేకుండా అయిపోయింది. కాబట్టి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయ్యిందో అదే విధంగా అదే రీతిలో అందరూ కూడా, సకల జనులు కూడా, ప్రతి ఒక్కరు అందరూ విద్యార్థులు, యువకులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, లాయర్లు, ప్రతి ఒక్కరు కూడా ఏ టు జెడ్ అందరూ కూడా మళ్ళా ఉద్యమం జరగబోతుంది. ఆ ఉద్యమమే బీసీ ఉద్యమం, బహుజన ఉద్యమం, ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమం. బీసీలకి మంచి రోజులు రావాలంటే మరో ఉద్యమం మిగిలే ఉంది, అది తెలంగాణలో బీసీ ఉద్యమం అని చెప్పి తెలియజేస్తున్నా.
సార్, మీరు మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, ఉద్యమకారుడుగా మీరు ఎన్నో లాఠీ దెబ్బలు, ఎన్నో కేసులు మీ మీద అయినాయి. సార్, మరి గత ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత ఏదైతే పద పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఉద్యమకారులు కావచ్చు, కళాకారులకు కావచ్చు, అమరవీరుల కుటుంబాలు కావచ్చు, ఎలాంటి న్యాయం దక్కింది? వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పోరాటాలకు ఫలితాలు దక్కినాయి అంటారు?
సార్ వాస్తవంగా సార్ మాకు వ్యక్తిగతంగా పార్టీతో సంబంధం లేదు. మాకు వాస్తవంగా వ్యక్తిగతంగా చంద్రశేఖరరావు గారు అంటే, ముఖ్యమంత్రి గారు అంటే మాకు చాలా అభిమానం, ప్రేమ, గౌరవం, మర్యాద ఉంది. ఎందుకంటే ఉద్యమ నాయకుడు అప్పుడు ఎవరున్నారంటే మాకు తెలిసి కేసీఆర్ అని బాగా విన్నాం. విద్యార్థి దశ నుంచి కూడా కేసీఆర్కి మేము జై కేసీఆర్ జై తెలంగాణ అనేది గట్టిగా. అంటే మాకు తెలిసి తెలియని వయసు, ఇంటర్మీడియట్ డిగ్రీ వయసులల్లో బాగా ఉద్యమం చేసేది. ఆ గులాబీ జెండా పట్టుకొని జై తెలంగాణ బాగా జెండాలు మోసి మోసి గుళ్ళైపోయారు. హైదరాబాద్లో పోయేటప్పుడు ఎక్కడ పోయినా కలిసేది. తెలంగాణ వచ్చిన తర్వాత మేము ఎంతో ఆనందపడ్డాం సార్, ఎంతో మురిసిపోయినాం, ఎంతో. అసలు నా కళ నా ఏం ఒక ఎస్ఐ కావాలి నాకు నాకుండే. నా డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, నేను ఎన్సీసీ స్టూడెంట్, ఎన్సీసీ స్టూడెంట్. ఒక మూడు ఇక్కడ మిర్యాలగూడలో కేఎన్ఎం డిగ్రీ కాలేజీలలో మా స్నేహితులందరూ కూడా ప్రైవేట్ కాలేజీలో ఉంటే నేను లేదు ఖచ్చితంగా ఎస్ఐ కావాలని, ఖచ్చితంగా ఎస్ఐ కావాలి, ఎస్ఐ కావాలంటే ఎన్సీసీ చేయాలని చెప్పేసి ఎన్సీసీ కేఎన్ఎం డిగ్రీ కాలేజీలో ఎన్సీసీ ఉంటే కఠోర శ్రమతో ఎన్సీసీ చేసి సర్టిఫికేట్ సంపాదించుకొచ్చినాం. కానీ వాస్తవంగా మా దరిద్రము లేకపోతే కానీ మాకు రిజర్వేషన్ లేక మాకంటే తక్కువ వచ్చిన మా మాకంటే తక్కువ వచ్చిన వచ్చిన వాళ్ళకి మాకు వచ్చిన వాళ్ళకి జాబులు వచ్చినాయి, మాకు మాత్రం జాబులు రావట్లేవు. కాబట్టి మేము పోతే పోయినాం, రేపు మా తరాలకి మా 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 జాతికి ఇంకా అన్యాయం జరగద్దు, మా లాంటి వాళ్ళకి అన్యాయం జరగద్దు అని చెప్పేసి ఎన్నోసార్లు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారు కలుద్దాం ట్రై చేసినాం సార్, చాలా ట్రై చేసినాం. కానీ మమ్మల్ని ఎక్కడ ఎక్కడ ఉన్న స్థానిక నాయకులు కలవనీయలేదు. స్థానిక నాయకులు మీద చేతులేసి పెద్ద నాయకులు అయితే చెప్పడం, ఆడికే ఆడికే సరిపెట్టుకోవడం. ఇవాళ కనీసం ముఖ్యమంత్రి కలిసి కనీసం మా చెప్దాం, మా బాధ చెప్దాం, సార్ మేము ఏం చేసినాం, మా మీద ఎన్ని కేసులు ఉన్నాయి, మమ్మల్ని ఎవరు కొట్టిర్రు, మమ్మల్ని ఎవరు తిట్టిర్రు, మాకు ఎవరు పెట్టిర్రు అని చెప్పి చెప్పుదాం అనుకున్నా కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు కలవలేకపోయినాం మేము. కనీసం ఆయన చెప్పుకుందామనే కానీ అంత ఘోరమైన పరిస్థితి ఉన్నాం సార్. అది కూడా చాలా మాకు అవమానం జరిగింది, అన్యాయం కూడా జరిగింది సార్. అవమానం కంటే కూడా బాగా అన్యాయం జరిగింది మాకు. ఉద్యమ నాయకులు గుర్తించేవాళ్ళు లేరు. ఎంతోమంది ఉద్యమం చేశారు సార్, కొంతమంది కొంతమంది మీద కేసులు అయినాయి వాస్తవంగా, కొంతమంది కాలేదు. ఇప్పుడు కేసులు అయినా కేసులు అయిన వాళ్ళకి ఏమీ లేదు, కేసులు కాని వాళ్ళకి కూడా ఏమీ లేదు సార్. అది జరిగిన విషయం.
అది గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే ఉద్యమకారులకు ఫ్రీడమ్ ఫైటర్కి ఇచ్చే పెన్షన్ విధానం కల్పిస్తున్నారు, ప్లాట్లు కల్పిస్తున్నారు, వాళ్ళకు సమాజంలో మంచి సముచితమైన గౌరవం కల్పిస్తూ ఉన్నారు, మరి అవన్నీ నెరవేరినాయి అంటారు ఉద్యమకారులకు?
జీరో సార్. ఎక్కడ ఉంది సార్? ఎక్కడ ఉంది? జీరో. ఒక్కరు చెప్పండి, ఒక్క పేరు చెప్పండి. ఎక్కడో కాదు సార్. ఇప్పుడు మన అన్నం అన్నం ఉడికిందా ఉడకలేదంటే మొత్తం అన్నం అంతా పిసుకాల్సిన అవసరం లేదు సార్, ఒక్క మెతుకు సరిపోతుంది. ఈ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఒక్కరికి ఇచ్చిన చూపించండి, ఒక్కరికి చూపించండి. నేను రెండు వేల పది నుంచి ఆర్గనైజింగ్ ఉన్నా. ఈ మిర్యాలగూడలో ఉన్న నలభై ఎనిమిది వార్డులు మిర్యాలగూడలో ఉన్న ఐదు మండలాలు, అడవిదేవులపల్లి మండలం, దామరచర్ల మండలం, మాడరపల్లి మండలం, వేములపల్లి మండలం, మిర్యాలగూడ మిర్యాలగూడ మండలం, మిర్యాలగూడ టౌను, ఏ ఊరు పోయినా ఏ వార్డు పోయినా మా టీం ఉంటుంది. మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, మా ఓసీలు, మా బ్రదర్లు ఎవరైనా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా, టీఆర్ఎస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, సిపిఎం పార్టీ అయినా, ఎంఐఎం పార్టీ అయినా, ఎవరైనా ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు ఉంటారు. ఏ ఒక్కరితో ఒక్కరు ముఖాముఖిగా ఇక్కడ ఉన్న నాయకుల్ని ఒక్కరు చెప్పండి చెప్పండి నా దగ్గరకు వచ్చి ఇంకో పలాని మహేష్కి ఇచ్చినాం, పలాని లింగయ్యకి ఇచ్చినాం, పలాని రామయ్యకి ఇచ్చినాం, ఎల్లయ్య పుల్లయ్య మల్లయ్యకి ఇచ్చినాం నిరూపించమని చెప్పండి, ఒక్కరు నిరూపించమని చెప్పండి.
సార్, మీరు ఇప్పుడు తెలంగాణ విద్యార్థి బీసీ విద్యార్థి రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నారు.
అవును
ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ విద్యార్థులకు కావచ్చు, స్కాలర్షిప్ల విషయంలో కావచ్చు, మెస్ ఛార్జీల విషయంలో, కాస్మెటిక్స్ పెంపుదల విషయంలో కావచ్చు, హాస్టళ్లలో ఎలాంటి అంటే విద్యార్థులకు నాణ్యమైన భోజనం విషయంలో కావచ్చు, మీరు ఎలాంటి పోరాటాలు నిర్వహిస్తున్నారు? విద్యార్థి పక్షాన ఎలాంటి పోరాటాలు కొనసాగుతున్నాయి అంటారు?
సార్, ఒకటి సార్, మేము ఇంకా ఈ పోరాటాలు, ఈ అడక ఈ అడుక్కోవడాలు ఇవన్నీ మేము బంద్ చేయాలనుకుంటున్నాం సార్ పూర్తిగా. ఉద్యమాలు స్కాలర్షిప్ల కోసం, ఫీజు రీయింబర్స్మెంట్ కోసము, వాళ్ళ యొక్క కళ్యాణ లక్ష్మిలు కావాలని ఫస్ట్ ఎస్సీలకి ఎస్టీలకి ఉంది సార్ కళ్యాణ లక్ష్మి, మీకు తెలుసు ఆ విషయం కూడా. బీసీలకు ఇవ్వలేదు సార్. బీసీలకు కావాలని చెప్పేసి మూడు రోజులు టెంట్ వేసుకుని ఆర్టీఓ ఆఫీస్ దగ్గర బువ్వ తినకుండా మూడు రోజులు పడుకున్నా సార్. బీసీలకు కావాలని చెప్పేసి, బీసీలకు ఎందుకు ఇయ్యరు సార్ అని చెప్పేసి గొడవ పెట్టుకొని మరి మూడు రోజులు తినకుండా పడుకున్నాం సార్. ఈ ఉద్యమాలు, ఈ ధర్నాలు ఇంకా ఇంకా చెల్లవు సార్. ఇంకా సిగ్గు సిగ్గు మాకు, ఇంకా ఇంక మేము చేయము, ఇక ఇంకా మేము మేము ఒకటే కొట్టాడుతున్నాం సార్, ఉంటే ఉంటాం, పోతే పోతాం, పోతే ప్రాణం, లేకపోతే మా రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి ఒకటే ఆలోచన పెట్టుకున్నాం. మేమెంతో మాకెంత వాట దక్కాలని చెప్పేసి మాకు విద్యలు, ఉద్యోగాలలో, రాజకీయ రంగాలలో ఇలా చేయేసి మేము చేయేసి ఇట్లా మంచిగా సాపి చేసి మంచిగా అయ్యండి పెద్ద లీడర్ అని చెప్పేసి ఏదో దులుపుకొని నమస్తే పెట్టి పంపించేటోళ్ళు. అవి మేము అవి మేము చూసి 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 వాడికి నమస్కారం పెట్టి దానికి చివరి మీద పడాలని చెప్పేసి రాబోయే రోజులలో నలభై రెండు పర్సెంట్ కదా సార్ వాస్తవంగా మేమెంతో మాకంత అరవై పర్సెంట్ మేము జనాభా ఉన్నాం కాబట్టి అరవై పర్సెంట్ మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఉద్యమం చేస్తాం సార్. ఈ ఉద్యమాలు ఆపుతాం సార్. ఇంకా మొన్న మొన్న రీసెంట్గా సార్, మొన్న నిన్న కాక మొన్న రీసెంట్గా.
అదే ఇప్పుడు అన్ని పార్టీలు కూడా నలభై రెండు శాతం కోసం ధర్నాలో పాల్గొన్నది, ఇచ్చే పార్టీ పాల్గొన్నది, ఇయ్యని ప్రతిపక్షం ఉన్న పార్టీ పాల్గొన్నది.
అవును
మరి ఈ ధర్నా ఉద్దేశం ఏంది? మరి బీసీలకు నిజంగా నలభై రెండు శాతం న్యాయం జరుగుతుందంటారా? మరి
సార్, ఒకటి సార్, ఇప్పుడు దొంగతనం చేసినాడు దొంగ దొంగ అంటే చేసేది ఏం సార్ మనం వాస్తవంగా. ఇలా ఎవరు చేయాలి, ఎవరు చేసిర్రు వాస్తవంగా సార్, అబద్ధం ఆడొద్దు సార్. రాజకీయంగా ఇలా ఉంటాం, రేపు పోతాం, ఇలా భూమి మీద కూడా ఉంటాం పోతాం, ఇలా ఇలా ఇంట్లో రేపు మట్లే సార్. వాస్తవంగా వందకి వంద పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలో చేసింది సార్. కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలో చేసింది వాస్తవంగా. Forty two percent common declaration ప్రకారం వాళ్ళ స్థాయిలో వాళ్ళ స్థాయిలో ఏం చేయాలో చేసారు.
అసెంబ్లీలో ఆమోదించారు, వాళ్ళు తీర్మానం ఇచ్చారు, తీర్మానం ఇచ్చారు. నెక్స్ట్ ఏం చేయాలో మీకు తెలుసు సార్, రాష్ట్రపతి ఆమోదించాలి, తొమ్మిదవ షెడ్యూల సవరణ చేయాలి.
చేయాలి.
తొమ్మిదో షెడ్యూల్ తొమ్మిదవ షెడ్యూల్లో పెడితేనే అయితే తప్ప ఏదో తూతుమ్మరి మాటలు చెప్పి, ఏదో గార్డెన్ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్తే అది కాదు సార్. ఎందుకంటే అది ఆషామాషాలు కాదు. ఇలా పార్లమెంట్లో ఆమోదించాలి. పార్లమెంట్లో ఆమోదించాలంటే ప్రధానమంత్రి గారు దాన్ని చొరవ తీసుకోవాలి సార్. ప్రధానమంత్రి చొరవ తీసుకుని రాష్ట్రపతి చెప్తే రాష్ట్రపతి వింటది. ఇలా రా భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగంలో మనం ఉన్నాం సార్. వాస్తవంగా మీరు రీసెంట్గా మీరు చూసారు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి గూగుల్ అనే సంస్థ వచ్చింది సార్. గూగుల్ సంస్థ వచ్చింది సార్.
గూగుల్
అయితే ఆ గూగుల్ సీఈఓ ఏం చెప్పారంటే, మీకు మీ ఇస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ మీ భారతదేశంలో మీ భారతదేశంలో మీ ఆంధ్రప్రదేశ్లో మాకు రాజ్యాంగపరమైన చట్టాలు మాకు కొన్ని సవరణ చేయాలని చెప్పేసి సార్ సీఈఓ గారు. అయితే తక్షణమే అప్పుడప్పుడే రాత్రి రాత్రే మంత్రి గారు నిర్మలా సీతారామన్ అప్పుడప్పుడే మళ్ళా మోడీ గారు ఫోన్ చేసి అప్పుడప్పుడే ఒక్క రైతుల్ని రాజ్యాంగాన్ని సవరణ చేసి కొన్ని కొన్ని చట్టాలను సవరణ చేసి వాళ్ళకి అనుకూలంగా చేసి గూగుల్ అనే సంస్థ తీసుకొచ్చి పెట్టారు సార్ రాత్రి రాత్రికి. అంటే ఒక సంస్థ బాగుపడటానికి, మీ వ్యవస్థ బాగుపడటానికి, మీ పేరు వస్తానికి ఎంతైనా చేస్తారు. కానీ ఇవాళ మీరెట్లనో మేమట్లే సార్. మీకు కాళ్ళు, కళ్ళు, చెవులు, ముడ్డి, మూతి అన్నీ మీకున్నాయి, మాకంతే ఉన్నాయి సార్. మాకు వేరే ఏం లేవు. మేము కూడా ఈ ఈ ఈ దేశంలో పుట్టినాం సార్. మేము కూడా మేము పాకిస్తాన్లో పుట్టలేదు, లేదా బంగ్లాదేశ్లో పుట్టలేదు, నేపాల్లో పుట్టలేదు సార్ మేము. అంటే ఒక్క రాత్రికే మీరు మార్చే దమ్ముంటుంది రాజ్యాంగాన్ని, రాజ్యాంగ సవరణ చేసే దమ్ముంటుంది ఒక్క రాత్రి రాత్రి రాత్రికి. సాక్షాత్తు నారా లోకేష్ చెప్పింది ఈ మాట, సాక్షాత్తు నారా లోకేష్ గారు చెప్పారు ఈ మాట, చంద్రబాబు నాయుడు కొడుకు. అంటే మీ సంస్థ కోసం, మీ వ్యవస్థ కోసం, మీ పేరు కోసం చేస్తారు. కానీ ఇక్కడ అల్లాడిపోతున్నాం సార్ మేము. ఇక్కడ చావలేక, బతకలేక, కొనుక్కోలేక, అడుక్కోలేక, ఆస్తులు లేవు సార్, అంతస్తులు లేవు సార్, ఉద్యోగాలు లేవు సార్, వ్యాపారాలు లేవు సార్. అసలు ఎంత ఘోరంగా ఉంది అంటే బీసీల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది సార్, చెప్పుకోలేక చచ్చిపోతున్నాం సార్ మేము.
వాస్తవంగా రాజకీయ పార్టీలు ఈ సాసారం చేయడానికి కారణం బీసీలలో ఐక్యత లేదు, అనైక్యత ఉంది. బీసీలు ఏకతాటిపై వస్తే ఇప్పుడు మొన్నగాక మన కాసిం సార్ కూడా, ప్రొఫెసర్ కాసిం సార్ కూడా వివరించడం జరిగింది.
అవును సార్,
బీసీలు అందరూ ఏం చేయాల్సిన అవసరం లేదు, హైదరాబాద్కి వచ్చి ఖాళీ సెంటర్లలో దాదాపు రెండు రెండు కోట్ల పైచీలకు ఉంటారు, వచ్చి ఆడ కూర్చుంటే చాలు, మీది మీ మీ వాటా ఏందో మేమెంతో మీకంత వాటా కూడా మీకు వచ్చే అవకాశం ఉంది.
అవును, ఎండలో కూర్చుంటే అయిపోతుంది రేపు. అవును అవును
కానీ బీసీలలో అనైక్యత లోపం ఉందని అంటారు, ఇది నీ వాస్తవం ఎంత?
సార్. సార్ వాస్తవంగా సార్ ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది సార్ ప్రతి ఒక్కరికి. వాడు ఏ ఉద్యమం చేయడు, ఏ ధర్నా చేయడు, ఏ మీటింగ్ పెట్టాడు. కొద్ది తెలసొక్క వేసుకుని రొడబిడ ఒక పాయింట్ వేసుకొని వచ్చి ఒక బీసీ కన్నా బీసీ ఒక ఒక అట్టుక కుట్టించుకొని వచ్చి నేను బీసీ నాయకుడిని, నేను బీసీ అది ఇదని చెప్తున్నారు సార్. వాస్తవంగా ఇలా వాస్తవంగా బీసీ నాయకులు ఎవరు, ఎస్సీ నాయకులు ఎవరు లేకపోతే తెలుసు సార్. ఈ మధ్య అందరి ఫ్యాషన్ అయిపోయింది. రెడ్డోలని, కమ్మోలని, వెలమోలని, ఈ వైశ్యులని తిట్టడం మంచి ఫ్యాషన్ అయిపోయింది సార్ కొంతమంది బీసీ నాయకులకి. అది మాత్రం మార్చుకోవాలి. అది తప్పు సార్, అది వాస్తవంగా చాలా తప్పు. అది బీసీలకి శత్రువులు ఎవరంటే వందకి వంద పర్సెంట్ బీసీలే సార్. బీసీలు వంద పర్సెంట్, వేరే వాళ్ళు ఎవరు కాదు. వందకి వంద పర్సెంట్ బీసీ శత్రువులు అంటే బీసీలే సార్ వాస్తవంగా. కాబట్టి బీసీలకి బుద్ధి తెచ్చుకోవాలి. ఇలా బీసీలు కోటర పావు సారా కోసం, చికెన్ కోసం, మటన్ కోసం, వాడి వెయ్యి రూపాయల కోసం, వాడి ఐదు వందల కోసం హక్కుర్తి పడి ఆశపడి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్న సార్ మనం. ఇలా ఎవరు కూడా ఈ కవిత కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఈ రేవంత్ రెడ్డి కానీ, ఈడ వస్తేనేమో మా జిల్లాలో వస్తేనేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఇక్కడ వస్తేనేమో లక్ష్మారెడ్డి కానీ, ఎవరు కూడా గుంజుకోలేదు సార్. మా పదవులు గుంజుకోలే, లాక్కోలే సార్. రాజ్యాంగబద్ధంగా వాళ్ళు వాళ్ళు ఎన్నుకోబడ్డారు వాళ్ళు వాస్తవంగా. వాళ్ళు గ్రేట్.
ఇప్పుడు ఈ బీసీ జేఏసీగా ఏదైతే ఏర్పడదు, ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీకి ఏర్పడి రేపు కార్యాచరణ కూడా ప్రకటించారు. పదో తారీఖు వరకు పెద్ద మహాధర్నా కూడా చేస్తూ ఉంటున్నారు.
అవును సార్.
విడతల వారీగా ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొస్తామన్నారు. దానికి S B C S C S T J A C కన్వీనర్గా ఇప్పుడు విశారదన్ మహారాజు కూడా దానికి స ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా. ఇప్పుడు ప్రణాళిక ఏ విధంగా ఉంది? రేపు భవిష్యత్తులో బీసీ ఉద్యమం ఏ విధంగా రూపుదాల్చబోతుంది సార్?
సార్ ఒకటే సార్, ఇప్పుడు మీకు ఇప్పుడే చెప్పిన ఒక మాట ఏంటంటే ఇలా ఓసీ గ్రేట్ అని చెప్పిన వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి సార్. ఎవరు కూడా ఇలా ఈ సమాజం వల్ల ఎవరు కూడా తక్కువ అంచనా వేయద్దు. ఎవరి స్థాయిలో వాడు మంచిగా ఆత్మగౌరవంతో, భార్య పిల్లలతోటి, అందరూ కుటుంబ సభ్యులతోటి, ప్రతి ఒక్కరితో మంచిగా బతుడు సార్. వాడు కారం తినని, గడ్డి తినని, లేకపోతే వాడు మటన్ తినని, బంగారం తినని, I don't care, సంబంధం లేదు వాడికి. వాని వ్యక్తిత్వంగా వాడు బట్ట కట్టుకొని వాడు పిల్లలు చదువుకుంటే బడి పంపించుకుంటే మంచి బతుడు సార్ వాస్తవంగా. కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళ ఆలోచించాలి సార్. మనం ఎప్పుడైనా సరే సార్ ఎవరు తిట్టకుండా రాజ్యాంగబద్ధంగా బీసీలంతా ఏకం కావాలి సార్. సర్పంచులు పోటీ చేసినా, ఎమ్మెల్యేల పోటీ చేసినా, మంత్రుల పోటీ చేసినా, ఎప్పుడు ఎవ్రీ వన్ ఎప్పుడు పోటీ చేసినా మన ఓటు మనం వినియోగించుకోవాలి సార్. మన ఓటు మనం వేసుకోవాలి సార్. మన ఓటు మనం వేసుకున్నప్పుడే మన అభివృద్ధికి వస్తుంది సార్. అంతకు మించి మనం ఏనాడు కూడా ఎన్నడూ కూడా మన రాజ్యాంగంలో మన అడుగు పెట్టలేము, మన మన రాజకీయం చేయలేము, మన అభివృద్ధి కాలేదు సార్. వాస్తవంగా ఒక మాట చెప్పారు విశారద మహారాజు చెప్పారు సార్. ఇలా విశారద మహారాజు అయినా ఎస్సీ దళితుడు, ఇలా కాసిం సార్ అయినా ఎస్సీ దళితుడు. ఇలా ఎస్టీలు ఎస్సీలు వాస్తవంగా వాళ్ళు ఏమంటారు అంటే, మీరు మీ జనాభా ఎక్కువ ఉందయ్యా, మీ జనాభా ఎక్కువ ఉంది, మీరు మీరు ముందుండండి, మేము వెనుకుంటాం, మీరు మా భుజాలు ఎక్కి మీరు మా భుజాల మీద మీరు నిలబడరి, మీ కింద ఉంటా మీరు పైన ఉండరని ఎంత మంచి మాట, అంత గొప్ప మాట చెప్పారు సార్. కొంతమంది కొంతమంది దొంగ నా కొడుకులు, కొంతమంది దొంగలు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ ఎమ్మెల్యేలు కావాలని, వాళ్ళ ఎంపీలు కావాలని, వాళ్ళ ఎమ్మెల్సీలు కావాలని, రకరకాలుగా వాళ్ళు కావాలని చెప్పేసి బీసీలని అడ్డు పెట్టుకొని బీసీలను అడ్డు పెట్టుకొని, బీసీల దండు పెట్టుకొని ముందు పెట్టుకొని పెద్ద నాకు అనిపించుకొని ఇలా వందల కోట్లకు సార్, ఇలా వందల కోట్లకు తయారైపోయారు, అనేక డబ్బు సంపాదించారు.
సార్ వాస్తవంగా బీసీ మేధావుల నుంచి కావచ్చు, బీసీ సమాజం నుంచి కావచ్చు, మా దృష్టికి వచ్చిన సమస్య సార్. బీసీలో మేము ఏదైతే జనాభా దామాష ప్రకారం యాభై మూడు శాతం పైన అరవై దాదాపు అరవై శాతం దాకా ఉంటాము.
ఎస్ ఎగ్జాక్ట్లీ
మాకు కావాల్సింది విద్యా ఉద్యోగాలతో పాటు చట్టసభల్లో రిజర్వేషన్ తీసుకురావాలంటున్నారు.
వంద పర్సెంట్ సార్, అది
చట్టసభలో ఈ స్థానిక సంస్థలు కాకుండా చట్టసభలో రిజర్వేషన్ వచ్చినప్పుడు నిజంగా మాకు బీసీలకు రాజ్యాధికార రాజ్య సాధికారత సాధించిన వాళ్ళం అవుతామని అంటున్నారు సార్.
వంద పర్సెంట్
దీని ఈ దృష్టిగా మీ యొక్క ప్రయాణం ఉండబోతుందంటారా?
వంద పర్సెంట్ ఉంటుంది సార్, వందకి వెయ్యి పర్సెంట్ ఉంటుంది. మేము చెప్పేది అదే సార్, మాకు కావాల్సింది విద్యలు, ఉద్యోగాలలో, రాజకీయ రంగాలలో. ఏ సర్పంచులు ఎంపీటీసీలు మాకు అవసరం లేదు సార్. మాకు మాకు విద్యలు కూడా కావాలి సార్, ఉద్యోగాలు మేము ఉండకూడదా సార్? ఇలా మా కానిస్టేబుల్ ఒక జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఒక్కసారి ఆయన డ్యూటీ కష్టపడి కాయ కష్టం చేసి కష్టపడి డ్యూటీ ఎక్కితే జీవితాంతం కానిస్టేబుల్ ఉంటుంది సార్ పాపం. జీవితాంతం చచ్చిపోయే మూమెంట్లో, చనిపోయే మూమెంట్లో టూ ఇయర్స్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత అప్పుడు ఏఎస్సీ ప్రమోషన్ అయ్యి తర్వాత బీపీ వచ్చి షుగర్ వచ్చి చచ్చిపోతుంది సార్ పాపం. ఎంతమంది సార్ వాస్తవంగా. కాబట్టి ఒక కానిస్టేబుల్ అయినోడు ఒక డిఎస్పీ కావాలి, ఒక జూనియర్ జూనియర్ అసిస్టెంట్ అయినోడు ఒక ఎంఆర్ఓ ఆర్టీఓ కావాలి. అన్ని విధాలు, అన్ని రంగాలల్లో, అన్ని విధాలుగా అన్ని రంగాలల్లో ప్రమోషన్ లేవు సార్ మాకు వాస్తవంగా. మా బీసీలో బుద్ధి లేక, సిగ్గు లేక వాళ్ళు వాస్తవంగా కనీసం ఉద్యమ నాయకులు సహకరించారు, ఉద్యమం చేయరు. ఇంట్లో పడుకొని మాకు మాకు రిజర్వేషన్ లేదు, మాకు రిజర్వేషన్ లేవు, మాకు ప్రమోషన్ లేవు, మాకు ఆస్తులు లేవు, మా పొలాలు లేవని మంది మీద ఏడ్చేస్తారు మా వాళ్ళు. ఆ బండి దగ్గర మార్చుకుంటేనే ఖచ్చితంగా రాబోయే రోజులలో బీసీ రాజ్యం, బహుజన రాజ్యం వస్తుంది సార్. మేమెంత మేమేమంటారు సార్, మాకే మేమెంతో మాకంతా వాడంటున్నాం సార్. మేము ఇలా ఓసీలకు యువతంటలేము సార్. ఓసీలు కూడా మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, మా బావలు, మా బాబాయిలు అందరు సార్, మా బాంబాడులు అందరూ కూడా అలా. మేము ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు కలిసిమెలిసి మా క్లాస్మేట్స్, మా రూమ్మేట్స్, మా ఇంటి పక్కన, మా ఊరోళ్ళు, ఇలా ఎవ్వరు కూడా కమ్మ కానీ, రెడ్డి కానీ, వైశ్య కానీ ఎవరైనా సరే సార్ మా మా కొలీగ్స్ వాళ్ళు వాస్తవంగా. ఇలా వాళ్ళంటే మాకు కోపం లేదు సార్, వాళ్ళు మా ప్రేమే మాకు. కొంతమంది చేసే పనికి మాల వ్యవహారం వల్ల మేము వాళ్ళు తిడుతాం తప్ప వాళ్ళు తిట్టకుండా రాబోయే రోజులలో బీసీలంతా ఏకమయ్యి మన ఓటు మనం ఉపయోగించుకొని మన అభివృద్ధికి మనం బాటపడాలి. ఈ తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయిందో సరే, ఇవాళ మనం ఉంటామో ఉండవు సెకండ్ ఆప్షన్, మీరు ఉంటారో మేము ఉంటారో, కానీ రాబోయే రోజులలో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయిందో అదే విధంగా నడుస్తుంది సార్. తెలంగాణ ఉద్యమం నడుస్తుంది, బీసీ ఉద్యమం కూడా.
సార్ మీరు ఇంతసేపు ఏం చెప్పారు కదా, ఎస్సీల ఎస్సీల వర్గాల చూసుకుంటే మందకృష్ణ మాదిగ మెయిన్ లీడరు, రెడ్డోళ్ళ దాంట్లో ఒక ఆయన, అన్ని కులాల అన్ని వర్గాలలో ఒక ఆయన. మరి బీసీలో ఎవరు లీడరు, ఎవరికి వాళ్ళే లీడర్ అని చెప్పుకుంటున్నారా?
వెరీ వెరీ గుడ్ సార్.
మరి మీరు ఎలా సాధ్యపడుతుంది, మీ వర్గీకరణ ఎలా సాధ్యమవుతుంది
మాట్లాడమంటారా ఇప్పుడు?
చెప్పండి.
చెప్పండి. దీన్ని నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
ఓకే సార్. వాస్తవంగా ఎస్సీలకి ఒక మందకృష్ణ మాదిగ, ఉన్నాడు, తర్వాత ఎస్టీలకు ఒక నాయకులు ఉన్నారు, జేఏసీకి నాయకులు ఉన్నారు. అన్ని మా బీసీలకి నాయకులు వాస్తవంగా సార్ నిజంగా చెప్తున్నా లేరు సార్. ఇప్పుడు మా బీసీల నాయకుడు కూడా లేరు. ఇప్పుడు
మరి బీసీలకు ఎలా న్యాయం జరుగుతుంది?
బీసీ నాయకు నాయకుడు లేడు. మేము మేము సార్ మీ మనసు మాట చెప్తున్నాం సార్, మీ వాస్తవంగా కేసీఆర్ లాంటి బలమైన నాయకుడు, మన ఉద్యమం చేసే నాయకుడు, పదవుల కోసం పైసల కోసం ఆశపడిన నాయకుడు, హక్కుపడిన నాయకుడు మాకు నాయకుడిగా రావాలి. ఇప్పుడు ఉన్న నాయకుడు సార్, ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు, జాజ శ్రీనివాస్ గౌడ్ గారు నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎందుకు మరే లోపడుతుర్రు? వాళ్ళు ఎందుకు మాలాంటి వాళ్ళు సార్, సిన్సియర్గా పనిచేసిన వాళ్ళని ఈ రాష్ట్రం సార్ తెలంగాణ వచ్చిన తర్వాత ముప్పై మూడు జిల్లాలు సార్. నా భార్య నిండు గర్భిణి, నిండు గర్భిణి ఉంటే నా భార్యను కూడా నేను పట్టించుకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు బీసీల బస్సు యాత్ర చెందినదని చెప్పేసి ప్రతి జిల్లా ప్రతి కాన్స్టిట్యున్సీ జోక్గా సార్ ఇది రెండు వేల పద్నాలుగు పదమూడు సంవత్సరాలు సార్ ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి జిల్లా జిల్లా తిరిగి బీసీలు అధిక సాధించాలని చెప్పేసి, బీసీలు అభివృద్ధి కావాలని చెప్పేసి తిరిగి వచ్చినాం సార్. అంటే మాకు కమిట్మెంట్ ఉంది సార్, మాకు మరి పైసల కోసం ఒక కమిట్మెంట్ పోలేదు సార్. వాస్తవంగా పదవి కోసం అదే ఒక పార్టీ కోసం తిరిగితే ఇలా మాకు ఏదో పదవి వచ్చేది sir, corporation chairman, corporation member. ఆ పార్టీ కోసం ఇన్ని కష్ట ఇన్ని సంవత్సరాలు కష్టపడితే మాకు పిలిచికొచ్చేది పదవి వచ్చింది సార్. మాకు చైర్ మార్కెట్ చైర్మన్ ఏదో ఒకటి ఇచ్చలే. కానీ పద్నాలుగు సంవత్సరాలు సార్, పద్నాలుగు సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమం చేస్తున్నాం. ఏ ఒక్కరైనా ఏ ఒక్కరైనా సరే బీసీ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం తప్ప మాలాంటి యువకులకి, మాలాంటి కమిట్మెంట్ ఉన్న ఉద్యమం బీసీ ఉద్యమ నాయకులకి ప్రాధాన్యత లేదు సార్. ఎందుకంటే మేము వాళ్ళు ప్రశ్నిస్తాం సార్, మేము వాళ్ళు మేము అడుగుతాం, ఈ ఉద్యమం ఏమైంది, ఈ ఉద్యమం ఏం చేసినాం, దీన్ని నువ్వు నీరు దీన్ని నువ్వు నీరు కాల్చిన చెప్పేసి మాట్లాడతారు. ఇలా ఆర్ కృష్ణయ్య గారు టీడీపీ నుంచి పోటీ చేసిండు, కాంగ్రెస్ నుంచి మన కాంగ్రెస్ పార్టీలో వైఎస్ ఆంధ్ర పోయే జగన్మోహన్ రెడ్డి అని చెప్పిండు, మన పోయి ఏమో బీజేపీ పార్టీ అని చెప్పిండు. ఈ రకరకాల ఎన్ని పార్టీలు మారితే నువ్వు ఒక్కడికే పదవులు తీసుకుంటే మరి మిమ్మల్ని నమ్ముకుని మేము తిరుగుతున్నాము, మాకు భార్య పిల్లలు, సంసారము, ఖర్చులు, బాధలు, కష్టాలు మాకు అన్నీ ఉన్నాయి. మరి నీ కింద క్యాడర్ మేము ఏమైపోవాలి, మా బతుకు ఏమైపోవాలి సార్, మేము ఎడిపోవాలి, మేము మా బతుకులు ఏమైపోవాలి? అదే ఒక పార్టీ నమ్ముకుంటే, ఒక కాంగ్రెస్ పార్టీను, టీఆర్ఎస్ పార్టీను, బీజేపీ పార్టీ నమ్ముకుంటే ఇలా వాళ్ళకి ఏదో పదవులు, వాళ్ళ కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, కాన్స్టిట్యూన్సీ స్థాయిలో, జిల్లా స్థాయిలో పదవులు, వాళ్ళ పగ్గాలు, వాళ్ళకు పనులు ఇలా వచ్చినాయి. ఇలా మాలాంటి పరిస్థితి ఏంటి సార్?
సార్ ఇప్పుడు రెడ్డి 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 వాళ్ళకు కొమ్ము కాస్తున్న బీసీ నాయకులకు ఏం చెప్పదలుచుకున్నావు? ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మందకృష్ణ మాదిగా ఉన్నారు సార్, ఏ నాయకునికి కూడా ఎక్కడ లొంగకుండా ఆస్తులు సంపాదించుకోకుండా బీసీ వర్గీకరణను ఇలా విజయవంతం చేసుకున్నారు, ఎస్సీ వర్గీకరణ విజయవంతం చేసుకున్నారు. మరి అలా బీసీ నాయకులు కావాలంటే అందరు ప్రతి ఒక్కరు రెడ్డిలకు కొమ్ము కాస్తారు.
అంత కమిట్మెంట్ ఉన్న లీడర్ కావాలి.
అట్లాంటి లీడర్ ఎవరు కావాలి? ఈ కొమ్ము కాసే వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే సార్, బీసీ సంఘం పని చేసుకుంటూ బీసీ సంఘాల్లో పనిచేసుకుంటూ చాలామంది వివిధ పార్టీలు సార్. వాస్తవంగా తప్పులేదు సార్, పార్టీలో ఉండొచ్చు. ఎందుకంటే మాకు బలమైన నాయకుడు లేడు సార్. వాస్తవంగా బలమైన నాయకుడు లేకనే బాధపడుతున్నాం వాస్తవంగా. కాబట్టి ఈ ఏ పార్టీలు ఉన్నా సరే, ఏ పార్టీలో ఎవరున్నా సరే సార్, బయటికి వెళ్ళాల్సిందే. బయటికి వెళ్ళి మందకృష్ణ మాదిగ లాంటి నాయకుడు మాకు ఒకటి కావాలనుకుంటున్నాం సార్. మేము కావాలనుకుంటున్నాం, కానీ మాకు ఇప్పుడు ఎవరు మాకు అవపడతారు సార్. ఖచ్చితంగా పార్టీల కొమ్ము కాసే ప్రతి ఒక్కరు కూడా బయటికి వెళ్ళాలి. కేసీఆర్ లాంటి బలమైన నాయకుడు, ఉద్యమ నాయకుడు కావాలని మేము కోరుకుంటున్నాం. రేపు ఫ్యూచర్లో ఆర్ కృష్ణయ్య అవుతారా, జాల శ్రీనివాస్ గౌడ్ అవుతారా, ఇంకా ఇంకా ఏ నాయకుడు అయినా సరే, చిరంజీవి గారు అవుతారా, ఆర్ఎస్ ప్రభుత్వం ఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయింది, justice Eshwaraiah sir అవుతారా, లేకపోతే మన విశ్వనాథ్ మహారాజ్ అవుతారా, రాబోయే రాబోయే రోజులలో రాబోయే తరాలలో మేము చూస్తున్నాం, మేము గమనిస్తున్నాం.
Justice Eswaraiah sir,
బీసీలకి మంచి అవగాహన వచ్చింది. ఎవరు ఏం చేస్తుర్రు, ఎవరు ఎవరు పదవుల కోసం ఆశపడుతుర్రు, ఎవరు పదవుల కోసం ఆశపడుతుర్రు, ఒరిజినల్గా ఎవరు పని చేస్తున్నారు అని చెప్పి తెలుసు తెలుసు సార్. ఫ్యూచర్లో జేఏసీగా ఏర్పడి బలమైన నాయకుడిగా మేము మేము ఎన్నుకుంటాం సార్. వాళ్ళ పేర్లు ఇప్పుడు మేము చెప్పాం సార్, మా మనసులో ఉన్న వాళ్ళు. రాబోయే తరాల్లో ఇది ఇంకా ఇది ఫస్ట్ స్టార్టే సార్. ఇది ఇది ఇంకా విత్తనం పెట్టినా సార్, ఇప్పుడే మొలకొచ్చింది సార్, చిన్న మొక్క మొలక లెక్క ఉంది, పెద్ద మొక్క
సార్, మీరు బీసీ నాయకునిగా తీన్మార్ మల్లన్న ఇలా పార్టీ స్థాపించిండు, నిజంగా పదవుల కోసం చేస్తుండా, బీసీ బీసీల పైన మమకారంతో ఉద్యమం చేస్తుండా?
సార్. తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడ మాట్లాడాలనిపిస్తుంది సార్ నాకైతే వాస్తవంగా. ఈ మిర్యాల కూడా సార్, ఈ మిర్యాల కూడా నెలకి పదివేల రూపాయల కిరాయితోటి ఈ ఇక్కడ బీసీలందరూ ఏకం చేయాలని చెప్పేసి మేము మా టీం అంతా కలిసి బీసీలందరూ కలిసి మిర్యాలగూడలో ఒక ఆఫీస్ తీసుకున్నాం సార్. ఆఫీస్ తీసుకొని మిర్యాల ఆఫీస్ తీసుకొని తీన్మార్ మల్లన్న ఈ ఆర్ కృష్ణ పిలిచినా మాకు పెద్ద లాభం అనిపించింది, ఈ జాల శ్రీనివాస్ గౌడ్ పిలిచినా ఇది అనిపించింది మాకు. మళ్ళీ తిరుమార తిరుమార మల్లన్న బీసీ నాయకుడు అంటుండు కదా, ఏమో ఈయన ఏమలేని అయితే అని చెప్పి మేము ఆలోచన చేసి మేము ఆలోచన చేసి బీసీ భవన్ అని ఒకటి కొత్తగా ఏర్పాటు చేసినాం సార్ మిర్యాల. ఓపెన్ చే ఇక్కడ ఓపెన్ పిలిచిన సార్, ఓపెనింగ్కి వచ్చిండు, బర్రును వచ్చాడు, తురున పోయిండు. పోయేటప్పుడే కనీసం మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ ఏమైంది, అది ఎట్లా నడుస్తుందా మీ బీసీ సంఘం మీటింగు అని ఏం లేదు సార్. మళ్ళీ ఏం చేసినా సార్, మిర్యాల కూడా అలా బహిరంగంగా కొన్ని వందల మందితోటి ఒక మిత్రుడు మేము కలిసి పెద్ద మీటింగ్ పెట్టినాం సార్. పెద్ద మీటింగ్ మేడాల బీసీ సంఘం మీటింగ్ పెద్ద మీటింగ్ పెట్టినాం. అది పెట్టి వరంగల్ పెట్టినాం. తర్వాత ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు ఎవరికి ఫోను లేదు, మాట్లాడేది లేదు. కనీసం పార్టీ పెడుతూ కూడా మాకు చెప్పలేదు సార్. మాకు పార్టీ పెడుతూ కూడా మాకు చెప్పలేదు. మేము అడిగి మేము అన్నాం, అన్న మీరు పార్టీ పెడితే పెట్టండి, మేము కాదంటలేము. కానీ ఆర్ కృష్ణయ్య గారిని, జాల శ్రీనివాస్ గౌడ్ గారిని, చిరంజీవి గారిని, విశారద్ మహారాజ్ గారిని, అదేవిధంగా మన చిరంజీవి మన జస్టిస్ ఈశ్వరయ్య గారిని, మేధావులను ఈ రాష్ట్రంలో బిడ్డలుండు మేధావులు, పెద్ద పెద్ద మేధావులు అందరూ పిలవ పిలవండి.
Eswaraiah sir.
జిల్లాలో మేధావులు ఉన్నారు, జిల్లా జిల్లాలో సీనియర్ నాయకులు ఉన్నారు. పెద్ద మీటింగ్ పెట్టి మంచిగా అందరితో సమన్వయంగా మాట్లాడి మంచిగా పెడితే బాగుంటుంది. నీకెల్లా వ్యక్తిగతంగా నీ స్వార్థం కోసం పార్టీ పెట్టుకుంటే పద్ధతి కాదని చెప్పినాం మేము.
మళ్ళీ మాకు తిరిగి మాకు ఫోన్ చేయలేదు, మళ్ళీ పిలవకుండా కూడా పార్టీ పెట్టుకొని ఇది ఇది చేసేసుకుని పార్టీ ఉపయోగ ఇది చేసేసి.
సార్ ఫైనల్గా సార్, మీరు బీసీ విద్యార్థి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. భవిష్యత్తు ప్రణాళిక ఏమి ఉండబోతుంది? భవిష్యత్తులో బీసీలకు రావాల్సిన ఏదైతే వాటా విషయంలో కావచ్చు, రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, రాజకీయాలు చట్టసభల్లో అడుగు చట్టసభలో రిజర్వేషన్ విషయంలో మీ పోరాటాలు ఏ విధంగా ఉంటుంది? బీసీ సమాజానికి ఏం చెప్తారు సార్ ఫైనల్గా మీరు?
ఒకటే సార్, నేను బీసీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, తెలంగాణ ఉద్యమం ఏ విధంగా మొదలవుతుందో అదే విధంగా ఉద్యమం మొదలు కాబోతుంది కాబోతుంది. దీనికి అందరూ కూడా కంకణ బద్దులై ఉండాలి. బీసీలంతా బయటికి రావాలి, ఎవ్వరు తిట్టాల్సిన అవసరం లేదు. మన కోసం మనం, మనమెంతో మనకంత, మేమెంతో మాకంత వాటాలో భాగంగా బీసీలంతా బయటికి వచ్చి గజ్జ కట్టుకొని ఆడి పాడి చిందేసి స్వరాష్ట్రం ఎట్లా తెచ్చుకున్నామో, తెలంగాణ ఉద్యమం ఎట్లా తెచ్చుకున్నామో, తెలంగాణ తెలంగాణ ఏ విధంగా తెచ్చుకున్నామో అదేవిధంగా మనం కూడా సామరస్యంగా అహింసా మార్గంలో కాకుండా హింసా మార్గంలో కాకుండా అహింసా మార్గంలో శాంతియుతంగా అనేకమైన ఉద్యమాలు, ధర్నాలు, త్యాగాలు ఉంటాయి సార్. ఖచ్చితంగా మేమందరం కూడా చెప్తున్నాం సార్, ఇన్నాళ్ళు ఒక ఎత్తు సార్, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. ఇన్నాళ్ళు మేము ఏ ఉద్యమం చేసినాం, ఏం చేసినాం, ఎన్ని సెకండ్ హాఫ్ సార్, అనేక ఉద్యమాలు చేసినాం. మండలం కోసం అడదలపల్లి మండలం కావాలని చెప్పేసి ఉద్యమాలు చేసినాం. ఈ కాన్స్టిట్యున్సీలో సొంత ఎన్నో ఉద్యమాలు చేసినాం. ఇన్నాళ్ళు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. ఇప్ప ఇప్పటి నుంచి ఇంకా ఎవరైతే మా బీసీల కోసం గజ్జ కట్టుకొని నీతిగా, నిజాయితీగా, నిక్కర్సుగా పనిచేస్తాడో మేము వాళ్ళపటే ఉంటాం. అది ఆర్ కృష్ణయ్య కానీ, జాల శ్రీనివాస్ గౌడ్ కానీ, విశారద్ మహారాజ్ కానీ, మందకృష్ణ మాదిగ కానీ, అదేవిధంగా చిరంజీవి సార్ కానీ, ఈశ్వరయ్య మేధ ఈశ్వరయ్య కానీ, ఇంకా ఏ మేధ వచ్చినా సరే, ఇంకా ఏ మేధ వచ్చినా సరే, ఎంత పెద్ద మంచులు వచ్చినా కానీ ఇక్కడ నుంచి ఒక ఎత్తు, ఇప్పటి ఒక ఎత్తు సార్.
మందకృష్ణ,
రాబోయే రోజులలో ఉద్యమం తప్పదు, ఉద్యమం చేస్తాం సార్.
Thank you sir. చూస్తున్న.